మీ భద్రత మా బాధ్యత. ఎన్టీఆర్ భరోసా ద్వారా లబ్ధిదారులకు పెంచిన పింఛన్తో సహా పంపిణీ చేసే కార్యక్రమానికి వేదిక వద్ద రాకూడదు సార్. తీసేసుకోండి. Not allowed. Shri Konidela Pawan Kalyan గారు, Honourable Deputy Chief Minister of Government of Andhra Pradesh వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి కాకినాడ ఆర్డీఓ శ్రీ కిషోర్ గారు బొకేతో స్వాగతం పలుకుతున్నారు. అలాగే మేడం డిఆర్డిఏ శ్రీరమణి, అలాగే Shri Shan Mohan Sagili, District Collector and Magistrate వారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ ఎస్ఎస్విఎన్ వర్మ గారు, మాజీ శాసనసభ్యులు పిఠాపురం వారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు, ఎంపీ కాకినాడ వారికి స్వాగతం. శ్రీ యనమల రామకృష్ణుడు గారు, శాసన మండలి సభ్యుల వారికి స్వాగతం సుస్వాగతం. మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ వస్తారండి. ఎమ్మెల్యేలు ఎవరు రాలేదా సార్? విచ్చేసిన శాసనసభ్యులందరికీ కూడా, శాసనమండలి సభ్యులకి ఇదే మా స్వాగతం. ముందుగా జ్యోతి ప్రజ్వలన.